Welcome to Moviefun. నేను Mahalaxmi Naidu. Team India star cricketer Virat Kohli, Anushka Sharma జంట లండన్లో స్థిరపడాలని చాలా కాలంగా ప్రచారం అయితే జరుగుతోంది. ఈ జంట చాలా కాలంగా లండన్కు వెళ్తూ తిరిగి ఇండియాలో అసైన్మెంట్స్ కోసం వస్తున్నారు. వారు తమ పిల్లలు లండన్లో పెరగాలని వీరు కోరుకుంటున్నారట. అక్కడ ఓ విలాసవంతమైన ఇల్లును కూడా కొనుక్కున్నారు. kohli క్రికెట్కి గుడ్ బై చెప్పేశాక లండన్కి షిఫ్ట్ అవ్వాలని నిర్ణయించుకున్నారు. భారత క్రికెట్ సూపర్ స్టార్ విరాట్ కోహ్లీ, అతని భార్య బాలీవుడ్ నటి అనుష్క శర్మలు తమ కుటుంబంతో కలిసి లండన్కు మకాం మార్చేందుకు ప్లాన్ చేసుకుంటున్నారని హిందీ దినపత్రిక అమర్ ఉజాలా వెల్లడించింది. కాగా kohli చిన్ననాటి కోచ్ రాజ్ కుమార్ శర్మ ఒక ఇంటర్వ్యూలో దీన్ని ధృవీకరించారు. kohli తన భార్య అనుష్క శర్మ వారి పిల్లలతో కలిసి లండన్లో స్థిరపడాలని భావిస్తున్నట్లు శర్మ వెల్లడించారు. ఇక kohli త్వరలో లండన్కి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందని, అయితే 2027 ప్రపంచ కప్ వరకు అంతర్జాతీయ క్రికెట్లో ఆడతారని తెలిపారు. kohli ప్రస్తుతం పీక్ ఫామ్లో ఉన్నాడు. ఇంకా చాలా క్రికెట్ మిగిలి ఉందని శర్మ అన్నారు. ఆస్ట్రేలియాతో జరిగిన మొదటి టెస్టులో kohli సెంచరీ సాధించిన సంగతి తెలిసిందే. మిగిలిన మ్యాచ్ల్లో అతను మరో 2 సెంచరీలను జోడిస్తాడని నమ్ముతున్నట్లు శర్మ తెలిపారు. kohli ఇంకా ఫిట్గా ఉన్నాడని, రిటైర్మెంట్కు సమయం ఉందని, క్రికెట్లో ఇంకా చాలా చేయాల్సి ఉందని వ్యాఖ్యానించారు. ఇక విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ జంట ఇస్కాన్ భక్తులన్న సంగతి తెలిసిందే. లార్డ్ శ్రీకృష్ణ కీర్తనలో పాల్గొనేందుకు లండన్లోని ఇస్కాన్ శ్రీకృష్ణ ఆలయాన్ని నిరంతరం వీరిద్దరూ సందర్శిస్తుంటారు. వారు తమ పిల్లలు సత్సాంప్రదాయాల్లో పెరగాలని కోరుకుంటున్నారు. దైవ సన్నిధానంలో ధ్యానం, ఆహ్లాదాన్ని కోరుకుంటున్నారు. తదుపరి విరామ జీవితాన్ని అర్థవంతంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. విలువలు, సాంప్రదాయాలకు వారు పెద్దపీట వేస్తున్నారు. అభిమానుల తాకిడికి దూరంగా ప్రైవసీని కూడా kohli, అనుష్క జంట కోరుకుంటున్నారు. ఈ మేరకే వారు లండన్కి షిఫ్ట్ అయ్యే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.